మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆ మార్నింగ్ న్యూస్కి వచ్చేసరికి ఘనంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలు దేశవ్యాప్తంగా సమానత్వమే ప్రధాన అంశంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాతగా ఈ దేశంలో గాలి, నీరు, వెలుతురు ఏ విధంగానైతే ప్రకృతి ప్రసాదించిందో సమానత్వము, ఓటు హక్కును డాక్టర్ బాబా అంబేద్కర్ గారు ప్రసాదించిండు. వారి తరపున దేశవ్యాప్తంగా దేశంలోని అన్ని వర్గాల ప్రజలు, అణగారిన వర్గాలు, వారితో పాటుగా అన్ని వర్గాల ప్రజలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణలో పాల్గొన్నారు. దానికి సంబంధించి మంథని నియోజకవర్గ వ్యాప్తంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాల వద్ద జన్మదిన వేడుకలు జరిగినాయి. దానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర IT శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు ముత్తారం మండలం మచ్చుపేట గ్రామానికి సంబంధించి అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణలో పాల్గొన్నారు. దానికి సంబంధించి జూమ్ చేయండి. ఇది అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణలో పాల్గొన్నటువంటి ఓకే మంత్రి శ్రీధర్ బాబు గారు ముత్తారం మండలానికి సంబంధించి మచ్చుపేట గ్రామంలో జరిగినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహావిష్కరణలో పాల్గొన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం. దాంతో పాటుగా మా గ్రామంలో జరిగినటువంటి బోధించు, సమీకరించు, పోరాడు అన్న సిద్ధాంతంతో అంబేద్కర్ గారు ఈ దేశ భవిష్యత్తుకు పునాది వేసిండని, అదేవిధంగా మంచిర్యాలకు సంబంధించి మంచిర్యాల పట్టణానికి సంబంధించి మంచిర్యాలలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహావిష్కరణలో ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి, అక్కడ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ప్రోగ్రామ్ కు సంబంధించి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు గారు హాజరు కావడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తా ఉన్నాం. ఇకపోతే ముత్తారం మండలానికి సంబంధించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ తరువాత ప్యాడీ సెంటర్ ను ప్రారంభించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు, దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం. మొన్న కమాన్పూర్ మండలం జూలపల్లిలో కూడా ప్యాడీ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా కాన్స్టిట్యున్సీలో మొదటిసారిగా కమాన్పూర్ మండలం జూలపల్లిలో ప్యాడీ సెంటర్ ఓపెన్ చేసినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా ముత్తారం మండలానికి సంబంధించిన ప్యాడీ సెంటర్ ను ఓపెన్ చేయడం జరిగింది. ఇకపోతే మంతిని మండలానికి సంబంధించి మంతిని మండలంలో కూడా దాదాపు 105 కోట్ల వ్యయంతో నిర్మిస్తున్నటువంటి రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభించడం చేశారు. దానికి సంబంధించి ప్రజల సంక్షేమమే ఎజెండాగా ప్రజా ప్రభుత్వ పాలన రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రులు డి శ్రీధర్ బాబు గారు రోడ్డు నిర్మాణ పనులను నాణ్యత పూర్తి చేయాలి. మంత్రి పట్టణంలోని ఎస్సీ కమ్యూనిటీ హాల్కు కోటి రూపాయల నిర్మాణం మంజూరు. ప్రజల సంక్షేమమే ఎజెండాగా పనిచేయాలని చెప్పడం జరిగింది. దాంతో పాటుగా కలెక్టర్ గారు కూడా వారితో పాల్గొన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి నాడు అభివృద్ధి పనులను శంకుస్థాపన చేయడం సంతోషంగా ఉందని, భారతరత్న అంబేద్కర్ గారి ఆలోచన విధానం మేరకు పేద ప్రజల సంక్షేమమే ప్రధాన ఎజెండాగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని, మంత్రి పట్టణం పరిసర ప్రాంతంలోని రోడ్డు నిర్మాణ పనులకు నిధులు మంజూరు చేయించామని, ఎక్లాస్పూర్ నుంచి ఖమ్మంపల్లి వరకు రహదారి పునరుద్ధరణ పనులు 11.9 కోట్లతోటి, ఖమ్మంపల్లి నుంచి ఓడేడుకు 15 కిలోమీటర్ల బీటీ రోడ్డు పనులు చేస్తా ఉన్నామని మంత్రి శ్రీధర్ బాబు గారు తెలపడం జరిగింది. ఇకపోతే రాష్ట్ర అంశాలకు వచ్చేసరికి నిన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి జయంతి ఉత్సవాలు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిన్న వారి స్ఫూర్తితోటి, అంబేద్కర్ స్ఫూర్తితోటి భూభారతి, అదే విధంగా ఇంకో చట్టం ఏదో తెచ్చినట్టుగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి చట్టం రూపకల్పనకు నిన్న ఆమోదం తెలపడం జరిగింది. ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు సమస్యలకు శాశ్వత పరిష్కారం అంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, భూభారతి లోగోను ఆవిష్కరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. పైలట్ ప్రాజెక్ట్ గా 4 మండలాల ఎంపిక. తెలంగాణ పోరాటాలన్నీ భూమితోనే ముడిపడి ఉన్నాయి. ప్రజలకు రైతులకు పీడకలగా ధరణి ఉండేది. ధరణిలో చెప్పినట్టుగానే దాన్ని బంగాళాఖాతంలో వేశాం. 10% చెడ్డవారు ఉంటే వ్యవస్థనే తప్పు పడతారా? అలాంటి ఆలోచన ఉన్న వారిని సమాజానికి దూరంగా ఉంచాలి. ప్రభుత్వ రెవెన్యూ సిబ్బంది వేర్వేరు కాదు. ఆధార్ మాదిగానే భూధార్ నెంబర్ సీఎం రేవంత్ రెడ్డి శిల్పకళా వేదికగా భూభారతి ప్రారంభం. ఏదైతే రేవంత్ రెడ్డి గారు నిన్న సభలో ముఖ్యమంత్రి గారు ధరణి వ్యవస్థకు సంబంధించి ఒక రైతు కలెక్టర్ మన తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి తహసీల్దార్ మీద పెట్రోల్ పోసి, తన మీద కూడా పెట్రోల్ పోసుకొని తహసీల్దార్కు నిప్పు పెట్టి తను నిప్పు పెట్టుకుని ఆత్మహత్యకు ప్రయత్నం చేసి ఇద్దరు చనిపోయారు. అంటే ధరణి అంత ఘోరమైన విపత్కర పరిస్థితులు, ప్రతి భూమి ఉన్న ప్రతి రైతును ఇబ్బంది పెట్టింది. ధరణి భూమి ఉన్న ప్రతి రైతును ఇబ్బంది పెట్టింది. ఎన్నికల మేనిఫెస్టోలో ధరణిని బంగాళాఖాతంలో పారేస్తామని ఏదైతే చెప్పినామో ఆ ధరణిని బంగాళాఖాతంలో వేసినాం. కొత్తగా శాశ్వత పరిష్కారాల కోసం అందుకోసమే భూభారతి అని చెప్తా ఉన్నారు. పైలట్ ప్రాజెక్ట్ గా 4 మండలాల్లో అంటారు. మళ్ళీ అసైన్ కమిటీలు వేస్తాం, అసైన్ కమిటీలు వేసి అసైన్డ్ భూములు తీసి పేదలకు పంచుతాం. నాటి ఇందిరమ్మ ఏదైతే పేదలకు భూమిని పంచిందో అదే విధంగా ప్రభుత్వ ఆధీనంలో ఉన్న భూములను తీసి కబ్జా కాకుండా ఎవరైతే రైతు పోడు చేసుకుంటారో వాళ్ళకు భూములు పట్టా చేస్తామని చెప్తా ఉన్నారు. సమస్యల పరిష్కారానికి ప్రజల వద్దకే అధికారులు అని చెప్తా ఉన్నారు. ఇకపోతే కంచ గచ్చిబౌలి భూములు ప్రభుత్వానివే, ప్రభుత్వ సిఎస్ అటవీ భూమి రెవెన్యూ రికార్డుల్లోనూ లేనే లేదు, అక్కడ ఎలాంటి జంతువులు లేవు. సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసిన సిఎస్. ఏనైనా బుద్ధి ఉండాలిగా. ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న ప్రధాని కంచ గచ్చిబౌలి విషయంలో వాస్తవాలకు దూరంగా ఆయన కామెంట్స్ కేవలం కాంగ్రెస్ పార్టీని దూషించాలనే ఉద్దేశంతో ఎంపీ చామల ప్రధాని వ్యాఖ్యలు హాస్యాస్పదం. నాకు కూడా షాక్ అనిపించింది. 60 లక్షల చెట్లను ముంబైలో మాడా అటవీ ప్రాంతంలో నరికేస్తున్నారు. స్టిల్ ఇవాళ కూడా బుల్డోజర్లు పెట్టి బీజేపీ ప్రభుత్వం బుల్డోజ్ చేస్తా ఉంది. కానీ వాళ్ళు చేసిన తప్పును కప్పిపుచ్చుకొని కనీసం అటవీ భూమి కాని భూముల్లో మాడా అటవీ భూమిని మొత్తం నరికేస్తాడు మోడీ. హైదరాబాద్కి వచ్చేసరికి అది హెచ్యూది కాదు, అటవీ భూమి కాదు, ప్రభుత్వ భూమిని చదును చేసి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కోసం చేస్తే ప్రధాని ఏది పడుతుంది మాట్లాడు. అంటే ప్రధాని ఒక స్క్రిప్ట్ రైటర్ అయిపోయాడు. అంటే ప్రధానికి ఎవరేదై రాసిచ్చినా అది చెప్తాడు. ప్రధానికి అసలు అవగాహన లేదు. ప్రధాని మాట్లాడే స్థాయి కాదు. ప్రధాని ఎంత చిల్లర మాట్లాడతాడంటే అప్పుడప్పుడు ఇక ఆ స్థాయి కాదు ఆయన. తెలంగాణలో బుల్డోజర్లతో జరుగుతుంది. ఆగండి ఆయన, ఆగే ఆగు మోడీ సాబ్, మోడీ సాబ్ నువ్వు మనం అనరాదా, ఆయన దేశ ప్రధాని చేస్తాం. అంబేద్కర్ జన్మదినం నాడే ఎస్సీ వర్గీకరణ రాష్ట్రంలో అమలుకి వచ్చిన చట్టం. ఏబీసీ గ్రూపులుగా ఎస్సీ వర్గీకరణ రాష్ట్రంలో జీవో విడుదల చేసిన ప్రభుత్వం వర్గీకరణ అమలు చేసిన తొలి రాష్ట్రంగా రికార్డు. మోడీ సాబ్ దీనికి సమాధానం చెప్తావా? తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేసింది, కులాల వర్గీకరణకి ఆయన వ్యతిరేకమే? ఆయన ఏం చెప్తాడు? మన్ను దుబ్బ మందకృష్ణ పోయి ఆయన కౌగులించుకుంటాడు, కౌగులించుకుంటు వరకే, మళ్ళీ తర్వాత ఫెనాయిల్ డిటాయిల్ తోటి కప్పుకుంటాడు. జీవో విడుదల చేసిన ప్రభుత్వం వర్గీకరణ అమలు చేసిన తొలి రాష్ట్రంగా రికార్డు. తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ భాషల్లో గెజిట్ తొలి కాపీని సీఎంకు అందజేసిన మంత్రులు, మినిస్టర్లకు సీఎం అభినందనలు. 3 దశాబ్దాల సమస్యకు పరిష్కారం మంత్రి ఉత్తమ్ అసమానతలను తొలగించేందుకే వర్గీకరణ మంత్రి దామోదర. మేడే రోజున గిగ్ వర్కర్స్ చట్టం అమల్లోకి ఈ నెల 25 నాటికి ముసాయిదా సిద్ధం చేయండి సీఎం. పోలీస్ కంప్లైంట్ అథారిటీ ఏర్పాటు చేయండి ఉత్తర్వులు జారీ చేసిన హోంశాఖ. ఓకే, ఎస్సీ సబ్ప్లాన్ కు సంబంధించి 3 దళిత గ్రూపులుగా group A, group B, group సిగా reservation ఖరారు చేసారు. ఇకపోతే ఎస్సీ సబ్ప్లాన్ కు సంబంధించి గ్రూపులుగా విభజించిన తరువాత తక్షణ కర్తవ్యంగా చేయాల్సిన పని ఉద్యోగాల జాతర, కొలువుల జాతర. 20,000 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు నెలాఖరులోగా విడుదల. 55,000 ఖాళీలను గుర్తించిన ప్రభుత్వం. సెక్రటేరియట్ లో మంత్రి దామోదర చిట్చాట్. రాష్ట్రంలో 55,000 ఉద్యోగ ఖాళీలను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందని, నెలాఖరులోగా దాదాపు 15 నుంచి 20,000 ఖాళీల భర్తీకి నోటిఫికేషన్లు విడుదల కానున్నాయి మంత్రి దామోదర రాజనరసింహ స్పష్టం చేశారు. సెక్రటేరియట్ లో సోమవారం మీడియాతో మాట్లాడిన ఆయన, నేడు జరిగే సబ్ కమిటీలు శాఖల వారీగా కమిటీల వారిగా ప్రభుత్వం లెక్కలు తీయనుందని చెప్తా ఉన్నారు. ఇకపోతే దానికి సంబంధించి దామోదర్ రాజనరసింహ గారు పూర్తి క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ 16 నెలల కాలంలో 55,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మరో 20,000 ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం. ఇది కూడా ఈ 2 నెలలు కూడా ఎందుకు లేట్ అయిందంటే సబ్ప్లాన్ లో ఏబిసిడీలుగా వర్గీకరించిన తర్వాతనే ఉద్యోగ అవకాశాలు కల్పించండి, మళ్ళీ తర్వాత ఇబ్బంది ఉంటది అని చెప్పి సబ్ప్లాన్ కు సంబంధించి మందకృష్ణ గారు కూడా కోరడం జరిగింది. తద్వారా సబ్ప్లాన్ ను తొందరగా చేస్తా ఉన్నారు. ఇకపోతే ఎవరు ప్రేమ్ సాగర్ రావు గారా? నాకు మంత్రి పదవి ఇవ్వకుంటే అన్యాయం చేసినట్టే, ఒక కుటుంబంలో ఇప్పటికే ముగ్గురికి పదవులు, అన్ని పార్టీలు తిరిగా వాళ్ళకు మినిస్టర్ పోస్ట్ అడుగుతున్నారు. మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు మంత్రి పదవి నాకు ఇవ్వకపోతే పార్టీ నాకు నష్టం చేసినట్టే అని చెప్తా ఉన్నారు, అన్యాయం చేసినట్టే అని చెప్తా ఉన్నారు. ఇకపోతే మోడీ గురించి ప్రధాని ర్యాలీ కోసం వేల చెట్లు నరికినప్పుడు ఏడికి పోయిందా బుల్డోజర్ వ్యవస్థ మిస్టర్ ప్రధాని గారు అని అడుగుతా ఉన్నారు. మీ సభ కోసం, మీ పర్యటన కోసం వేల ఎకరాల్లో చెట్లను నరికేసారు. మీరే అధికారికంగా 11 లక్షల చెట్లను నరికేసినట్టు ఎన్నో సార్లు చెప్పిర్రు. ఆ గుజరాత్ లో 17,000 చెట్లను తీసేసినట్టుగా అభివృద్ధి కోసం మీరే అసెంబ్లీలో ప్రకటించారు. మరి అప్పుడు కనిపించలేదా బుల్డోజర్ వ్యవస్థ అని అడుగుతాను. ప్రధాని స్థాయిలో ఉన్న మీరు ఇంత చిల్లరగా మాట్లాడితే ఎట్లా? తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న సన్న బియ్యం పంపిణీ, రైతులకు ఇస్తున్నటువంటి బోనస్, రైతులకు రుణమాఫీ, రైతులకు ఇస్తున్న రైతు భరోసా గురించి మాట్లాడండి. సన్న బియ్యం గురించి మీ వాళ్ళు బాగా మాట్లాడుతూ ఉన్నారు. మీ దేశంలో 19 రాష్ట్రాల్లో మీరు అధికారంలో ఉన్నారు. మీరే సన్న బియ్యం ఇచ్చినట్టయితే మరి ఆ రాష్ట్రాలు వాళ్ళు ఎందుకు ఇస్తలేదు? Simple logic. SCU భూములు అని అంటారు, హెచ్సియు కేంద్ర ప్రభుత్వాన్ని. మరి కేంద్ర ప్రభుత్వ భూములు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు తీసుకుంటుంది? తిరుగుకుంటారే? లాజిక్. చిన్నపిల్లలాగా చేస్తారు ఏంది? ఇకపోతే గుడ్ మూవ్. నేడు సిఎల్పి కీలక భేటీ. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన భేటీ, నోవాటెల్లో మీటింగ్. భూభారతి, సన్న బియ్యం, ఇందిరమ్మ ఇండ్లు, ఎస్సీ వర్గీకరణతో పాటు పలు అంశాలపై డిస్కషన్. హాజరు కానున్న మంత్రులు, ఎంపీ, ఎమ్మెల్యేలు, దిశానిర్దేశం చేయనున్న ముఖ్యమంత్రి. కాంగ్రెస్ శాసనసభాపక్షం ఈ రోజు 11 గంటలకు శంషాబాద్ లో నోవాటెల్ హోటల్లో ఈ మీటింగ్ నిర్వహించున్నారు. ఈ భేటీకి ప్రభుత్వ ఎమ్మెల్యేలు, మంత్రులు, విప్పులు, ఎంపీలు ప్రధానంగా పాల్గొన్నారు. ఇందిరమ్మ ఇండ్లు, ఎస్సీ వర్గీకరణతో పాటు పలు అంశాలపై చర్చించినట్టుగా తెలుస్తా ఉంది. ఆ దిశానిర్దేశం చేయనున్నట్టుగా ఉన్నారు. రాష్ట్రంలో భారీ బహిరంగ సమావేశం నిర్వహణపై తేదీపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మంత్రివర్గ విస్తరణలో కూడా జానారెడ్డిపై కోమటిరెడ్డి, రాజగోపాల్ రెడ్డి విమర్శలు, వివేక్ పై ప్రేమ్ సాగర్ రావు ఆగ్రహం, రాజీనామా చేస్తానని మల్రెడ్డి రంగారెడ్డి హెచ్చరికలు కాంగ్రెస్ లో తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎలా స్పందిస్తారనేది ప్రస్తుతానికి ఆసక్తిగా ఉంది. ప్రజాక్షేత్రంలోకి ప్రజాప్రతినిధులు వెళ్ళాలని, ఈ క్రమంలోనే ప్రజాప్రతినిధులంతా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాలని భావిస్తుంది. 15 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలపై జూన్ 2వ తేదీ వరకు ప్రభుత్వ విప్పులు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు క్షేత్రస్థాయిలో వెళ్లి సర్కార్ చేపడుతున్న కార్యక్రమాలపై ప్రజలకు అర్థమయ్యేలా వివరించాలని పిసిసి చీఫ్ చెప్తా ఉన్నారు. కొద్దిగా ఇబ్బందే ఉంది. మంత్రి పదవులు, నామినేటెడ్ పదవులు, సర్పంచ్ ఎన్నికలు, స్థానిక సంస్థలు ఇవి చేయకపోతే కొద్దిగా ఇబ్బందికర పరిస్థితి ఉన్నది అని సిఎల్పి భేటీ పెట్టినట్టుగా తెలుస్తా ఉన్నది. ఇకపోతే 3 దశాబ్దాల సమస్యకు పరిష్కారంగా వర్గీకరణ అని చెప్తా ఉన్నారు. ఓకే, ఇది కూడా మంచి నిర్ణయం. ఇవేమో చెప్తాంది, కేసీఆర్ పై ముఖ్యమంత్రికి అక్కస్సు, 125 అంబేద్కర్ విగ్రహానికి రేవంత్ రెడ్డి నివాళులు అర్పించలేదు. మీ అయ్యేమన్నా దళితుడా? మీ అయ్య మీద ఎందుకుంటది? అయ్యేమన్నా దళిత బిడ్డనేది? దళితులకు ముఖ్యమంత్రి ఇస్తా అని చెప్పి లేకపోతే మెడ కోసుకుంటా అని దళితుల గొంతు కోసిండు. మీ అయ్య మీద కేసీఆర్ కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి అక్కసు ఉంది. మీ అయ్య నువ్వు లిక్కర్ రాని, మీ అయ్యో మీ అన్నో పబ్బు రాని, మీ బావో వాటర్ రాజా, మీ అయ్యో నవాబ్. దళితులపై ఇంత కర్కశమా? ఏడికి పోయినావు చెల్లె నువ్వు? మరి కేటీ రామారావు నేరెళ్ళ దళితులపై ఇసుక లారీలతో గుద్దించి థర్డ్ డిగ్రీ పెట్టినప్పుడు ఏడికి పోయినావు? దళితులపై ఇంత అక్కసా అన్నా ఇది తప్పు కదా అనలే. మనం మాట్లాడితే పండుగ, అవతలోడు మాట్లాడితే దండగా అన్నది ఎత్తది చెల్లె. నాకు మంత్రి పదవి ఇవ్వకుండా అన్యాయం చేసినట్టే. Okay right. మా నేను చూస్తున్న మిత్రులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరని వినవి. మా యొక్క ఛానల్ నెంబర్ 6304737501కి మీ దగ్గర జరుగుతున్నటువంటి సమాచారం.